పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ 28వ తారీఖు ఈనాటి మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 5వ వచనం నుండి 2వ అధ్యాయం 2వ వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త 2వ అధ్యాయం 13వ వచనం నుండి 18వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. వారు వెళ్ళిన పిదప ప్రభుదూత యోసేపునకు కలలో కనిపించి, శిశువును చంపుటకు హేరోదు వెతకబోచున్నాడు, కావున నీవు లేచి బిడ్డను తల్లిని తీసుకుని ఐగుప్తునకు పారిపోయి నేను చెప్పున వరకు అచ్చటనే ఉండుడు అని ఆదేశించెను. అంతటా యోసేపు లేచి ఆ బిడ్డను ఆ తల్లిని తీసుకొని ఆ రాత్రి యందు ఐగుప్తు వెళ్ళి హేరోదు మరణించు వరకు అచ్చటనే ఉండెను. ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు పలికిన ప్రవచనములు నెరవేరినట్లు జరిగెను. ఆ జ్ఞానులు తమను మోసగించిరని హేరోదు భావించి మండిపడెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు తల్లి శ్రీ సభ పావన పసిబిడ్డల పండుగను కొనియాడుతూ ఉండగా ఈనాటి పట్నాల ధ్యానాంశాన్ని భక్తితో చదువుకొని ధ్యానించుదాం. మన కాలంలో కూడా పసిబిడ్డలు ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉన్నారు, ఎన్నో హింసల పాలవుతూ ఉన్నారు. అబార్షన్లు, బాల కార్మికత, పసిపిల్లలపై లైంగిక వేధింపులు మొదలగు దుష్ట శక్తులు మన సమాజంలో పెట్టరేగిపోతూ ఉన్నాయి. ఎంతోమంది పసిపిల్లలు ఈ దుష్ట కార్యాలకు బలైపోతూ ఉన్నారు. బాలయేసును ప్రేమించి ఆరాధించాలంటే, శిశువేద సాక్షులను గౌరవించాలంటే పిల్లలు తల్లిదండ్రులకు పెద్దలకు విధేయులై గౌరవపూర్వకంగా ఉండాలని, తోబుట్టువులను ప్రేమించాలని వారికి నేర్పిద్దాం. ఈ రోజున పసిబిడ్డల విముక్తి కొరకు ప్రార్థన చేద్దాం, వారిని ఆశీర్వదించుదాం. మనం ఒకప్పుడు పసిపిల్లలమే అని మర్చిపోకూడదు. ఓ యేసుక్రీస్తు ప్రభువా, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టి వారిదే దేవుని రాజ్యం అని పలికి మీ దగ్గరకు వచ్చిన చిన్న బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి దీవించారు. నేడు కూడా మీ తండ్రి దయగల చల్లని చూపులతో ఈ చిన్నారి బిడ్డలను దీవింపమని వేడుకొంచున్నాం. మీ దయ కనికరంతో మీరు ఎల్లప్పుడూ మిమ్ములను కాంక్షించు, ప్రేమిస్తూ, మీ ఆజ్ఞలను పాటిస్తూ ముందుకు సాగునట్లుగా ఆశీర్వదించండి. తద్వారా యుగయుగములు జీవించు, పాలించు మీ ద్వారా వారి గమ్యస్థానానికి సురక్షితంగా చేరినట్లు దీవించండి. పూర్వము ఫరో రాజు కూడా ఈజిప్టులోని యూదులు మగబిడ్డలందరినీ చంపివేయాలని ఆజ్ఞాయించాడు. మోషే శిశువు మాత్రం దైవ బలం వలన ఆ మరణం నుండి అద్భుతంగా తప్పించుకున్నాడు. అలాగే క్రీస్తు కూడా హేరోదు నుండి తప్పించుకున్నాడు. అతడు మోషే అనుభవించిన హింసలను స్వయంగా తాను కూడా అనుభవించాడు. చంపింది 2 ఏళ్లలోపు మగబిడ్డను మాత్రమే. వీరిని నేడు మనం శ్రీ సభ పావన పసిబిడ్డలుగా కొనియాడుతాయి. వీళ్ళంతా వేదసాక్షులు. వీరు నోటితో కాక చేతులతో, అనగా తమ మరణము ద్వారా క్రీస్తుకి సాక్ష్యం ప్రకటించారు. క్రీస్తు శిశువు ఇప్పుడు చనిపోకపోయినా తరువాత ప్రధాన వేద సాక్షిగా తమ జీవితములను అర్పించారు. పూర్వవేదంలో ఇజ్రాయేలీల తల్లి రాహేలు తన బిడ్డలు బాబిలోనియాకు ప్రవాసాలుగా వెళ్ళడానికి చూసి శోకంతో విలపించిందని యిర్మీయా తెలియచేశాడు. ఇప్పుడు హేరోదు పసిబిడ్డలను క్రూరంగా చంపివేయడాన్ని చూసి మళ్ళీ విలపిస్తుందని మత్తయి తెలియజేశారు. అన్యులైన రాజులు విశ్వాసంతో బాలయేసును ఆరాధించారు. కానీ స్వజాతి వారైన హేరోదు, యెరూషలేం పౌరులు బాలయేసుని చంపగోరారు. అతడు రాజు అని వినగానే తమ రాజ్యానికి ఎక్కడ ముప్పు కలుగుతుందో అని హేరోదుకి భయం కలిగింది. ఈ లోకంలో దేవుణ్ణి పూజించే వాళ్ళు కొందరు, నిరాకరించే వాళ్ళు కొందరు. క్రీస్తుని అంగీకరిస్తే జీవం, నిరాకరిస్తే మరణం. హేరోదు కఠినాత్ముడు. నీ ప్రవర్తన కఠినాత్ముడిలా ఉందా లేక సరళంగా ఉందా అనే విషయాన్ని మనం ధ్యానించాలి. పావన పసిబిడ్డలాగా మనం కూడా మన చేతులతో క్రీస్తుకి సాక్ష్యం పలికితే ధన్యులమవుతాం. దయగల దేవుడు మన యొక్క హృదయాలను పవిత్రపరచునుగాక. ఆమేన్.